పెరుగుతున్న పెట్రోల్, డీజిల్ ధరల మధ్య ప్రతి కారు యజమాని తన కారు నుంచి మంచి మైలేజ్ ఇవ్వాలని కోరుకుంటారు. తద్వారా తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రయాణించవచ్చని చిన్న చిన్న అలవాట్లు మీ కారు మైలేజ్ ని మెరుగుపరుస్తాయి. సులభమైన, ప్రభావవంతమైన చిట్కాలను తెలుసుకోవడం చాలా ముఖ్యం. వీటిని పాటించడం ద్వారా మీరు మీ కారు మైలేజీని పెంచుకోవచ్చంటున్నారు టెక్ నిపుణులు. ఇంజిన్ లైఫ్ ను కూడా పొడిగించవచ్చు. ఆటోమొబైల్ టెక్నీషియన్స్ తెలిపిన వివరాల ప్రకారం తక్కువ వేగంతో హై గేర్ను లేదా అధిక వేగంతో తక్కువ గేర్ను ఉపయోగించడం వల్ల ఇంజిన్ పై ఎక్కువ ఒత్తిడి పడుతుంది. అలాగే ఇంధన వినియోగం పెరుగుతుంది. అందుకే ఎల్లప్పుడూ సరైన గేర్లోనే డ్రైవ్ చేయాలి. ఎక్సిలేటర్ వేగంగా వేయడం, ఆకస్మిక బ్రేకింగ్ ఇంజిన్ పై ఒత్తిడిని పెంచుతుంది. ఇది మైలేజ్ ను తగ్గిస్తుంది. నెమ్మదిగా వేగవంతం చేయడం, బ్రేకింగ్ చేయడం వల్ల ఇంధనం ఆదా అవుతుంది. టైర్లలో గాలి తక్కువగా ఉండడం వల్ల వాహనాన్ని లాగడానికి ఎక్కువ శక్తి అవసరం. టైర్లలో సరైన గాలి లేని కారణంగా ఇంజిన్ పై అదనపు ఒత్తిడి పడుతుంది. దీని ఫలితంగా మైలేజ్ తగ్గుతుంది. వాహనంలో అవసరమైన దానికంటే ఎక్కువ సామాను లేదా వ్యక్తులను తీసుకువెళ్లవద్దు. ఓవర్లోడ్ అయినప్పుడు ఇంజిన్ ఎక్కువ ఇంధనాన్ని వినియోగిస్తుంది. దీనివల్ల మైలేజ్ తగ్గుతుంది. ఎలక్ట్రిక్ వాహనాల్లో కూడా ఓవర్లోడింగ్ పరిధిని ప్రభావితం చేస్తుంది. ఇంజిన్ సరైన నిర్వహణ మరియు సకాలంలో సర్వీసింగ్ వాహనం పనితీరును మెరుగుపరచడంలో సహాయపడతాయి. ఇది మైలేజ్ ను మెరుగుపరుస్తుంది. దుమ్ముతో కూడిన ఎయిర్ ఫిల్టర్ ఇంజిన్లో గాలి ప్రసరణను తగ్గిస్తుంది. ఇది ఇంధన వినియోగాన్ని పెంచుతుంది. ఎయిర్ ఫిల్టర్ను క్రమం తప్పకుండా శుభ్రం చేయాలి లేదా భర్తీ చేయాలి. టైర్ అలైన్మెంట్ సరిగా లేకపోవడం వల్ల వాహనం నడపడానికి ఆటంకం ఏర్పడుతుంది. ఇంధన వినియోగం పెరుగుతుంది. ఎప్పటికప్పుడు దాన్ని తనిఖీ చేసుకోవాలి. వాహనం పైకప్పుపై లేదా ప్రయాణికుల వైపు అనవసరమైన వస్తువులను స్టోర్ చేయడం వల్ల మైలేజ్ తగ్గుతుంది. అందుకే అవసరమైన వస్తువులను మాత్రమే తీసుకువెళ్ళండి. ఇంజిన్ను ఎక్కువసేపు నిలబడనివ్వకండి లేదా పని లేకుండా ఉండనివ్వకండి. ఇది ఇంధన వినియోగాన్ని పెంచుతుంది.